Welcome to A P Akhilapaksham news. Kuppam నియోజకవర్గం ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కూటమి నాయకులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన రామకుప్పం మండలం రెస్కో డైరెక్టర్ పి సతీష్, గత వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో బాహుబలి గ్రాఫిక్స్ లా కాకుండా శ్రీశైలం నుంచి కుప్పం వరకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పటికీ రుణపడి ఉంటామని తెలిపారు. ఇరవై తొమ్మిదవ తారీఖున కుప్పానికి విచ్చేయుచున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి, వారి సతీమణి భువనేశ్వరికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ, అనంతరం రామకుప్పం మండలం రెస్కో డైరెక్టర్ పి సతీష్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ముందుగా యావత్ ప్రజానీకానికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన పాదాలకి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నలభై ఏండ్ల సుదీర్ఘ కాలంలో పార్టీకి పటిష్టంగా పనిచేస్తున్న యావత్ మాదిగ జాతిని గుర్తించి ఈరోజు నాకు ఈ రెస్కో డైరెక్టర్గా ఇచ్చినందుకు ముఖ్యంగా ఆయనకి శిరసు వంచి పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అపర భగీరథుడుగా పేరుగాంచిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా ద్వారా కుప్పానికి నీళ్లు అందించిన ఘనత చరిత్రలో ఎవరూ కనీ విని ఎరుగని రీతిలో ఈ కార్యక్రమాన్ని పట్టుదలతో చేపట్టి ఈ హంద్రీనీవా కాలువని నీళ్లు కుప్పానికి అందించిన ముఖ్యమంత్రి వర్యులకు మరీ మరీ యావత్ కుప్పం ప్రజల తరపున, నా తరపున ఆయనకి శిరసు వంచి పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మా మాదిగ జాతిని ప్రత్యేకించి గుర్తించి ఇంతకాలానికి మమ్మల్ని గుర్తించి రెస్కో డైరెక్టర్గా మాకు అవకాశం కల్పించిన మళ్ళీ కూడా మా చంద్రబాబు నాయుడు గారిని ఎల్లవేళలా మా గుండెల్లో పెట్టుకుంటామని సవినయంగా తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని యావత్ ప్రజానీకానికి రెస్కోకు సంబంధించిన ఎలాంటి సమస్యలు వచ్చినా, వాళ్ళు ఏ విధమైన సమస్యలు తీసుకొని వచ్చినా అప్పటికప్పుడే స్పందించి వాళ్ళకి సమస్యలు పరిష్కరించగలవాడనని తెలియజేసుకుంటున్నా.
ముఖ్యంగా ఆయన ఈ ఒకటిన్నర సంవత్సరం పరిపాలన ఎంతో సుపరిపాలన అందిస్తూ ఎక్కడ కానీ ఏ విషయంలోనూ కానీ ప్రజలకి లోటుపాట్లు లేకుండా అన్ని విధాల అన్ని కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు అయితే వేగంగా కానీ జరపడంలో కానీ అపర చాణక్యుడిగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ఆయనకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వం అదే హంద్రీనీవా కాలువలో ఒక రాజమౌళి తీసిన గ్రాఫిక్ సినిమా లాగా హంద్రీనీవా కాలువ నీళ్ళను చూపించి జనాల్ని మబ్బు పెట్టే విధంగా వ్యవహరించింది ఆ గత ప్రభుత్వం. అలా కాకుండా నిజమైన స్వచ్ఛమైన కృష్ణా జలాలను తీసుకొని వచ్చిన ఘనత కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే చెందుతుంది. ఆ పరమసముద్రం హంద్రీనీవా కాలువని ప పరమసముద్రం కార్యక్రమానికి విచ్చేయనున్న గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకు వర్యులకు కుప్పం ప్రజల తరపున ఆర్థిక శుభాకాంక్షలు, ఆహ్వానం తెలుపుకుంటూ కుప్పం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సాదరంగా గౌరవనీయంగా ఆయన ఇక్కడికి విచ్చేసి అందరూ కుప్పం ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కుప్పం ప్ర యావత్తు ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ హంద్రీనీవా కాలువ అనేది రైతులకి చాలా ఉపయోగకరమైంది. ఆ కాలువ నీళ్ల ద్వారాలో ప్రతి రైతుకి ప్రతి వ్యక్తికి నీళ్లు అందేలాగా చేకూరుతుంది. ఆ ఎయిర్పోర్ట్ ద్వారాలో బయట ప్రపంచానికి మార్కెట్ ధరలు పెంచుకునేదానికి మార్గదర్శకంగా మారు మారే విధంగా ఏర్పాటు చేసినారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా ఎన్నడూ కనీ విని ఎరగని విధంగా, ఎవరు ఊహించని విధంగా ప్రపంచ చరిత్రలోనే ఎక్కడిపైనా కుప్పాన్ని ఒక పేరు ప్రతిష్ట తీసుకొని వచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఏ బయట దేశానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా మేము కుప్పం ప్రజలు అని గర్వంగా చెప్పుకునే ఘనత నిలిపిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. గనుక రేపు ఆయన ముప్పై తేదీ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు రానున్న అక్కడికి విచ్చేయనున్న ముఖ్యమంత్రి వర్యులకు కుప్పం యావత్ ప్రజలు ఆయన ఘనంగా ఆహ్వానించి ఘనంగా సత్కరించి ఆయన ఆశీస్సులను అందరూ పొందాలని తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై లోకేష్ గారు.